Welcome to Mega nine T V. Polavaram నీటి నిల్వ నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు అడుగులకు కుదించాలని కేంద్రం చూస్తోందని, దీనిపై ఏపీకి చెందిన ఎంపీలు ఒత్తిడి పెంచాలని ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి నేతలు పి లక్ష్మీనారాయణ, చలసాని శ్రీనివాస్ డిమాండ్ చేశారు. అలా కాకుండా పోలవరం ఎత్తు నలభై ఐదు పాయింట్ ఏడు రెండు చేస్తే తొమ్మిది వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి, ఎనభై టీఎంసీల నీరు కృష్ణానదికి విడుదల, ఇరవై మూడు పాయింట్ నాలుగు నాలుగు టీఎంసీలు విశాఖకు కేటాయించవచ్చన్నారు. ప్రపంచంలోనే డెడ్ స్టోరేజ్ వాటర్ ప్రాజెక్టుగా పోలవరం కాబోతోందని చలసాని ఆరోపించారు. అలా అయితే ఏపీ ఎంపీలు చరిత్రహీనులు అవుతారని అన్నారు. బడ్జెట్లో ఏపీకి ఏమీ దక్కకపోయినా ముఖ్యమంత్రి గాని, ఉప ముఖ్యమంత్రి గాని, ఎంపీలు గాని ఎందుకు ప్రశ్నించలేదని ఆయన అన్నారు.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విభజన తర్వాత ప్రత్యేక హోదా ఇస్తామన్నది పార్లమెంట్లో జరిగిన చర్చల్లో చర్చాంశంగా ఉండిపోయింది. కానీ చట్టం జరిగిన తర్వాత అందులో ఎటువంటి ప్రత్యేక హోదా గురించి ఏ విధమైన ఆ చట్టంలో పొందుపరచలేదు. ఆ తర్వాత కూడా అనేక ప్రభుత్వాలు ప్రత్యేక హోదా గురించి అనేక సందర్భాల్లో మాట్లాడారు. కానీ నో కాన్ఫిడెన్స్ మోషన్ కూడా తీసుకొచ్చారు, అవిశ్వాస ప్రస్తావన కూడా తీసుకొచ్చారు. ఆ తర్వాత ప్రత్యేక హోదా అన్నది ఒక చర్చనీయాంశంగానే మిగిలిపోయింది. కానీ పార్లమెంట్లో అనేక మంది ఎంపీలు వీరందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా గురించి మాట్లాడినప్పుడు అప్పుడు కేంద్ర ప్రభుత్వం యొక్క సమాధానం ఏంటంటే, పద్నాలుగవ ఫైనాన్స్ కమిషన్ వచ్చిన తర్వాత మేము ట్యాక్స్ డెవల్యూషన్ అన్నది నలభై రెండు శాతానికి పెంచడం జరిగింది, కాబట్టి ఏ రాష్ట్రాలకి ప్రత్యేక హోదా ఉండదు అన్నది వారు తీసుకున్న ఒక విధానం. కానీ అది మీరు తీసుకుంటూ వెళుతుంటే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఏవైతే ఉన్నారో ఈశాన్య రాష్ట్రాలు, వాటికి ఆ హోదా కొనసాగుతూనే ఉంది. ఆ తర్వాత మీరు చూసుకుంటే fifteenth finance commission chairman N K Singh గారు రాసిన ఒక పుస్తకంలో కూడా ఆయన మెన్షన్ చేశారు, పోర్ట్రేట్స్ ఆఫ్ పవర్ అని. ఎక్కడా కూడా పద్నాలుగవ ఆర్థిక సంఘం ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకూడదు అని ఎక్కడా కూడా వారు మెన్షన్ చేయలేదు. కేంద్ర ప్రభుత్వం అనుకుంటే ఏదైనా రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వచ్చు అన్నది వారు చెప్పడం జరిగింది. ఆ తరువాత కూడా ఈ ప్రత్యేక హోదా అన్నది అలాగే మిగిలిపోయింది. ప్రత్యేక హోదా సాధన సమితి ఆధ్వర్యంలో ఈవెన్ ఢిల్లీలో కూడా ఏపీ భవన్లో కావచ్చు, లేకుంటే జంతర్ మంతర్లో కావచ్చు, దీని గురించి నిరసన ప్రదర్శనలు కూడా చేయడం జరిగింది. అయినా కూడా ప్రత్యేక హోదా అలాగే ఉండిపోయింది. ఆ తర్వాత మిగతా హామీలు ఏవైతే ఉన్నాయో చట్టంలో వాటిని కూడా ఎక్కడా కూడా నెరవేర్చలేదు. ముఖ్యంగా బుందేల్ఖండ్ ప్యాటర్న్లో మన ఉత్తర ఆంధ్ర జిల్లాలు కానీ రాయలసీమ జిల్లాల్లో కానీ ప్రతి సంవత్సరం వారికి కేటాయించాల్సిన నిధులు కావచ్చు, మిగతా అనేక విషయాలు విభజన చట్టంలో పేర్కొన్న అనేక అంశాలు అలాగే ఉండిపోయాయి. ఆ తర్వాత మొన్న బడ్జెట్ చూసుకుంటే అందులో కూడా పోలవరం కూడా మన విభజన చట్టం ప్రకారం కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్ట్ ఇది. అంటే కేంద్ర ప్రభుత్వం మొత్తం పోలవరాన్ని ఒక నేషనల్ ప్రాజెక్టుగా అందులో ప్రకటించడం జరిగింది. అంటే పోలవరం కట్టాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ఆ తర్వాత అప్పుడు రెండు వేల పద్నాలుగులో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం మేమే దీన్ని ఇంప్లిమెంట్ చేస్తామంటే అప్పుడు వీళ్ళు ఇంప్లిమెంటేషన్ ఇచ్చారు. దానికోసం ఒక పోలవరం అథారిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ అథారిటీ యొక్క ఆధ్వర్యంలో పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం కొనసాగుతుంది. కానీ పోలవరంలో ఇప్పుడు ఈ బడ్జెట్లో చూసుకుంటే దీని ఎత్తు నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకు మాత్రమే పరిమితం చేస్తున్నట్టు ఒక చిన్న క్లాజ్ కనపడింది అందులో.
నిన్న బిల్లులో దుర్మార్గంగా హేయంగా ఒకటి రాసింది రాశారు. ఏమనంటే ఆంధ్రప్రదేశ్ జిల్లాలో మార్చాలంట, ఆంధ్రప్రదేశ్ జిల్లాలో ఉన్న ప్రాజెక్టు పరిమితం చేయాలండి. ఇది బడ్జెట్ అండి. చిన్నపిల్లలు పదో క్లాస్ పిల్లవాడన్నా ఎవరన్నా పదో క్లాస్ పిల్లోడు కూడా రాస్తే స్పెల్లింగ్ మిస్టేక్ ఉండి రాస్తారు. దిక్కుమాలిన బిల్లు ఒకటి ప్రిపేర్ చేసి ఆ బిల్లులోనేమో ఆంధ్రప్రదేశ్ జిల్లా అంట. ఈ ప్రాజెక్టు చదువుకోమనండి ఎవరన్నా పిల్లకాయలుగా దయచేసి కేంద్రంలో బిల్లు ప్రిపేర్ చేసిన వాళ్ళకి చెప్పండి. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ఎంపీలకి మిగతా వారు వివరంగా చెప్పారు. ఈ బిల్లు కనుక ఆమోదం పొందితే యాజ్ it ఈస్గా వితౌట్ అమెండ్మెంట్ లేకుండా రాష్ట్ర చరిత్రలో ఈ ముప్పై ఐదు మంది ఎంపీలు ఆ పరిమళ నత్వాలి గారు ఎవరో బంద్ చేసుకుంటారు, ఆ ఆదాని గారికి అంబానీ గారికో రాష్ట్రంలో ద్రోహులుగా మిగిలిపోతారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రభుత్వం కూడా దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది మేము మిమ్మల్ని మీద ఈ జరిగిన పొరపాటు గ్రహపాటు ఇంకొకరి మీద ఇంకొకరి మీద తోసేసుకుంటాం, కొంచెంసేపు మానేయండి సార్. మేము మిమ్మల్ని తప్పుగా అంటలేదు. మీకు పోలవరం ప్రాజెక్ట్ సోమవారంగా పెట్టుకున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు, డెఫినెట్గా మీకు చిత్తశుద్ధి ఉందండి, I'm not denying that. కానీ లోపం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మీ నాన్నగారు మొదలుపెట్టిన తిరిగి ప్రారంభించిన ప్రాజెక్ట్ అని మీకు ఖచ్చితంగా చిత్తశుద్ధి, I'm not ఎవరికి నేను తప్పట్టట్లేదు. కానీ ఇదే కనుక పరిమితం అయిపోతే ఇది కాంటూర్ కనుక నూట ముప్పై ఐదు అడుగులు అంటే బిలో డెడ్ స్టోరేజీ, ప్రపంచం మొత్తం మీద డెడ్ స్టోరేజీ లోపల ఉన్న ప్రాజెక్టు మల్టీపర్పస్ ప్రాజెక్ట్ ప్రపంచం మొత్తం మీద ఒకటే చేస్తున్నారు.